మూడు రోజుల పాటు అంగరంగ వైభవంగా జరిగిన కోనసీమ తిరుమల వాడపల్లి వెంకటేశ్వర స్వామి వారి పవిత్రోత్సవాల చివరి రోజైన బుధవారం నాడు కొత్తపేట ఎమ్మెల్యే బండారు సత్యానందరావు స్వామివారిని దర్శించుకున్నారు. ఆయనతో పాటు పశ్చిమగోదావరి జిల్లా రైస్ మిల్లర్స్ అసోసియేషన్ అధ్యక్షులు రామరాజు, సెక్రటరీ కొత్త శ్రీనివాస్, భారతీ విద్యా భవన్ చైర్మన్ విశ్వనాథరాజు, గాంధీ, సురేష్లు స్వామివారిని దర్శించుకున్నారు. ఎమ్మెల్యే బండారుకు దేవస్థానం డిప్యూటీ చైర్మన్ నల్లం సూర్య చక్రధరరావు, ఆలయ అర్చకులు ఆలయ మర్యాదలతో ఘన స్వాగతం పలికారు. దర్శనానంతరం అర్చకులు స్వామివారి పవిత్రాలు, వేదాశీర్వచనం, తీర్థప్రసాదాలను అందజేశారు. అనంతరం నిర్మాణంలో ఉన్న స్వామివారి కోనేరు పనులను ఎమ్మెల్యే పరిశీలించారు. వాడపల్లి అభివృద్ధికి అన్ని విధాలా కట్టుబడి ఉన్నామని, మాస్టర్ ప్లాన్ ప్రకారం ఆధ్యాత్మికంగా, పర్యాటకంగా వాడపల్లి అభివృద్ధికి కృషి చేస్తామని అన్నారు. సుమారు మూడు వేల మంది ఒకేసారి భోజనం చేసే విధంగా వకుళమాత అన్నదాన కేంద్రం త్వరలోనే అందుబాటులోకి రానుందని తెలిపారు. యాత్రికుల సౌకర్యార్థం డార్మిటరీల నిర్మాణం జరుగుతుందన్నారు. వాడపల్లి అభివృద్ధికి దాతలు ముందుకు రావాలని పిలుపునిచ్చారు. అనంతరం కోనేరు అభివృద్ధి పనులను ఎమ్మెల్యే పరిశీలించారు.
మహారాజా షట్కారస్వమింద్రస్వగం రుద్రస్వం విష్ణుస్వం బ్రహ్మస్వం ప్రజాపతి.
గృహంతో వేదోక్తం పరిపూర్ణమాయుష్యమస్తు. చంద్రార్కం వంశాభివృద్ధిరస్తు.